Welcome to New TV Telugu. Hyderabad లో నిన్నటి నుంచి వర్షం కురుస్తోంది. భారీ వర్షం కారణంగా పలు ప్రాంతాలు జలమయమయ్యాయి. లోతట్టు ప్రాంతాలు జలమయం కావడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మరో 2 గంటల పాటు నగరంలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. భాగ్య నగరానికి జీహెచ్ఎంసీ ఎల్లో అలర్ట్ ప్రకటించింది.
పలుచోట్ల ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. మరోవైపు తెలంగాణలోని పలు జిల్లాల్లో ఖానగర్, కొటనాయత్పూర్, చైతన్యపూర్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. సికింద్రాబాద్, రసూల్పురా, బోయిన్పల్లి, మేడ్చల్, కుత్బుల్లాపూర్, చింతల్, ఉప్పల్, హబ్సీగూడ, తార్నక, మల్కాజ్గిరిలో భారీ వర్షం కురుస్తోంది. భారీ వర్షం కారణంగా పలు ప్రాంతాల్లో విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. దీంతో భాగ్యనగరం అంధకారంలో ఉంది. లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని బల్దియా హెచ్చరించింది. ఈ రోజు కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు. మరో 3 రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. పలుచోట్ల ఉరుములు, మెరుపులు, ఈదురు గాలులతో కూడిన వర్షాలు కురుస్తాయని వెల్లడించారు. తెలంగాణలోని పలు జిల్లాల్లో ఆగస్టు 20 వరకు భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ కేంద్రం అధికారులు తెలిపారు. భారీ వర్షం కారణంగా భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. ప్రధాన రహదారులు జలమయమయ్యాయి. మోకాళ్ల లోతులో వర్షం నీరు చేరింది. వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోయాయి. ట్రాఫిక్ను మళ్లించేందుకు పోలీసులు చర్యలు తీసుకుంటున్నారు. జీహెచ్ఎంసీ, డిఆర్ఎఫ్ బృందాలు ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టాయి. అనవసరంగా ఎవరూ బయటకు రావద్దని జీహెచ్ఎంసీ హెచ్చరికలు జారీ చేసింది. అత్యవసర పరిస్థితుల్లో ఉన్నవారు టోల్ ఫ్రీ నంబర్లు 040 2111111 మరియు 9000113667లను సంప్రదించాలని జీహెచ్ఎంసీ అధికారులు కోరారు.